శ్రీకాళహస్తిలో భోగి పండుగను సాంప్రదాయ పద్ధతిలో ప్రజలు జరుపుకున్నారు. తెల్లవారుజాము నుంచి భోగి మంటలు వేసి ఆనందోత్సాహాలతో యువత సంబరాలు జరుపుకున్నారు. మహిళలు, యువతలు తమ వాకిళ్లలో అందమైన రంగవల్లికలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. భోగి పండుగ చిన్నారుల నుంచి పెద్దల వరకు ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ. ఆబాల గోపాలం తెల్లవారుజాము నుంచి భోగి మంటలు వేస్తూ సంబరాలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తి పట్టణ గ్రామాలలో వాడవాడల్లో బుధవారం తెల్లవారుజామున భోగి మంటలు పెద్ద ఎత్తున వేశారు. తమ తమ భోగి మంటల ఆకాశాన్ని అంటేలా చేస్తూ యువత ఆనందోత్సాహాలలో జరుపుకున్నారు. కొన్ని చోట్ల యువత డప్పులు వాయిద్యాలు వాయిస్తూ సంబరాలు జరుపుకున్నారు. మహిళలు, యువత తమ వాకిళ్లలో అందమైన రంగువల్లికలను తీర్చిదిద్ది కనువిందు చేశారు.
సూపర్.
అవునవునవును.
<laughs>
నేను ఏ లేదు, నేను అసలు తెచ్చి పెట్టానా, ఇంకా తెచ్చుకున్నాం అని చెప్పేసి నేనే తెచ్చాను, ఇంకా తెచ్చుకుంటామని పోయినా నేను. నాకు ఇంకా పెద్దది వేయాలని చెప్పేసి అనుకుని పోయినా నేను.
అవుట్లో వేస్తే కొద్దిగా మనకి ఇది అవుతుంది.
అదే నేను ఇంకా కావాలని చెప్పేసి పోయినా, ఇంకా కావాలని చెప్పేసి పోయినా. పెట్టినాము అంత ముందు అయితే ఇక్కడ పెడతామని సరే నేను తెచ్చి ఇక్కడ పెట్టి ఆటోలో నుంచి.